Hello guys, welcome to Sahasra vlogs and all in one. ఇప్పుడు మనం తెలంగాణ స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం కేజీన్నర చేపలు తీసుకొని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర మరియు హాఫ్ స్పూన్ మెంతులు వేసి బాగా దూరగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. కేజీన్నర చేపలకి నూట ఇరవై ఐదు గ్రాముల చింతపండు రసం తీసుకోవాలి. మూడు ఉల్లిపాయలను వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న ఉల్లిపాయలు మరియు ధనియాల మసాలా అంతా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చేపలను తీసుకొని అందులోకి కాస్త పసుపు వేసుకోవాలి. మనం ముందుగానే చేపలకి ఉప్పు పసుపు వేసాం కాబట్టి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీరు తీసుకున్న కారాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మామూలుగా అయితే త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూస్ కాస్త చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు మనము పట్టిన ఉల్లిపాయ ధనియాల పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా మంచిగా ముక్కకు పట్టేలాగా కలిపి పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో త్రీ స్పూన్స్ నూనె వేసుకోవాలి. ఇది నాన్ వెజ్ కాబట్టి కాస్త ఎక్కువ నూనె పడుతుంది. ఇప్పుడు ఇందులో మెంతాకు, కట్ చేసిన పచ్చిమిరపకాయలు మరియు పసుపు వేసుకొని వేయించుకోవాలి. యాక్చువల్లీ మెంతాకు బదులుగా ఇక్కడ మనము ఉల్లాకు వేసుకోవాలి, కానీ నాకు ఉల్లాకు దొరకలేదు కాబట్టి మెంతాకు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనము బాగా మసాలా పట్టించిన చేప ముక్కలను మసాలాతో సహా వేసుకొని బాగా ఉడికియాలన్నమాట. ఈ మసాలా పట్టించిన చేప ముక్కలను నూనెలో మంచిగా ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కలను గిన్నెతోటే ఇలా కలుపుకోవాలి. కానీ మేము తీసుకున్న గిన్నె సైజ్ చిన్నగా ఉండడం వలన స్పూన్ తోటి మెల్లగా తిరిగేసుకుంటున్నాము. ముక్కలను మాత్రం కలపకూడదు, కలిపితే ముక్కలు విరిగిపోతాయి. తరువాత ఇందులో ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోసి ఒకసారి సైడ్ నుంచి అలా కలిపి మూత పెట్టి పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన తెలంగాణ స్టైల్లో చేపల పులుసు రెడీ. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.